చంద్రకళ గురించి నిజం తెలిసి చంద్రకళ రాగానే శ్యామల చంద్రకళని నిలదీసి అడుగుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న చంద్రకళ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. శత్రువు కూతురు కూడా శత్రువే, తనని ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు. అయినా సరే ఇలాంటి అమ్మాయి మెడలో తాళి ఎందుకు కట్టావురా? పీక కొయ్యవలసిన మెడలో పసుపు తాడు కట్టావు, నీకు బుద్ధి లేదా అని చెప్పి శ్యామల విరాట్ని అనరాని మాటలన్నీ అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న విరాట్ ఏమనలేక మౌనంగా ఉండిపోతాడు. ఇక అక్కడ ఉన్న చంద్రకళ అయితే అయ్యో పిన్నిగారు, దయచేసి నన్ను అర్థం చేసుకోండి, నా పెదనాన్న లాంటి మనిషిని కాదు నేను, ప్లీజ్ నన్ను అర్థం చేసుకోండి పిన్నిగారు, నాకు ఒక్క అవకాశం ఇచ్చి చూడండి అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న విరాట్ వీళ్ళందరూ కూడా అలా చూస్తూ ఉంటారు. ఇక శ్యామల అయితే ఏంటి శత్రువుకి ఇంకొక అవకాశం, నీలాంటి దానికి ఇంకొక అవకాశం ఇస్తే ఏం చేస్తావో నాకు బాగా తెలిసే. అయినా విరాట్ ఎంతసేపు ఈ విషయం తెలిసి కూడా తనని ఇంట్లో ఉంచడమే ఎక్కువ, మర్యాదగా మెడపట్టుకుని బయటకు గెంటేయ్ అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే చంద్రకళ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ప్లీజ్ పిన్ని గారు అని ఎంత బతిమలాడినా సరే శ్యామల మాత్రం బయటకు గెంటేయమంటుంది. దాంతో చంద్రకళ అయితే సరే నేను వెళ్ళిపోతాను కానీ ఒక్క కండిషన్ అని చెప్పి అంటుంది. దాంతో శ్యామల ఏంటి ఆ కండిషన్ అని చెప్పి అడుగుతుంది. నేను వెళ్ళిపోతాను పిన్నిగారు, నా భర్త నా మెడలో తాళి కట్టాడు కదా, అదే చేతులతో ఆ తాళిని విప్పేస్తే వెళ్ళిపోతాను అని చెప్పి చంద్రకళ అంటుంది. ఆ మాట వినగానే విరాట్, జగదీశ్వరి వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పి అంటూ ఉంటా. అవును మరి నేను బయటకు వెళ్ళి సమాజంలో ఎలా తల ఎత్తుకుని బ్రతకను, కట్టిన చేతులతోనే తాళి విప్పేస్తే బయటికి వెళ్ళి సమాజంలో బ్రతకగలను, కాబట్టి ఈ మెడలో తాడు ఉన్నంత వరకు నేను ఇక్కడే ఉంటాను, ఆ తాళిని తీసేస్తే ఇక్కడి నుండి వెళ్ళిపోతానని చెప్పి చంద్రకళ అంటుంది. ఆ మాట విని అక్కడ ఉన్న వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. Please subscribe our channel.